నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. income tax గురించి తెలుసుకుందాం. ఎవరైనా మన దేశంలో రోజులో రెండు లక్షల రూపాయల కన్నా ఎక్కువ ఖర్చు పెట్టినట్టయితే అటువంటి వారిపై income tax department section two sixty nine S T అనుసరించి అంత డబ్బు పెనాల్టీగా ట్రీట్ చేసి రికవరీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా వ్యక్తి రోజులో మూడు లక్షల రూపాయలు క్యాష్లో ఎవరి దగ్గర నుంచి అయినా తీసుకుంటే ఆ డబ్బును ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు సీజ్ చేస్తుంది. అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి నోటీస్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ట్యాక్స్ కట్టారా, ఇవన్నీ వివరాలు చెప్పమని. ఒకవేళ ఎవరైనా సంవత్సరంలో పది అంతకంటే ఎక్కువ లక్షల రూపాయలు నగదు రూపంలో బ్యాంకు నుంచి డిపాజిట్ చేసినా, బ్యాంకులో డిపాజిట్ చేసినా, క్రెడిట్ కార్డు బిల్లు లక్ష కన్నా ఎక్కువ చెల్లించినా, గిఫ్ట్ రూపంలో ఎవరి దగ్గర నుంచైనా ముప్పై అంతకంటే ఎక్కువ లక్షల రూపాయలు తీసుకున్నా ఇన్కమ్ ట్యాక్స్కి చెప్పాల్సి వస్తుంది. మీకు వివరాల గురించి ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అని.